అదేవిధంగా ఇప్పుడు కృష్ణ గారి గురించి మాట్లాడాలి. కృష్ణ గారు కృష్ణ గారు మా మా ఊరు మనిషి. కృష్ణ గారు నేను ఇరవై ఐదు సంవత్సరాలకి ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యాను. ముప్పై వరకు అక్కడే ఉన్నాను. ముప్పై సంవత్సరాల వరకు కూడా మాది పేదరికం ఉన్నటువంటి ఇళ్ళు. ఆ రోజుల్లో మా నాన్నగారు బీఈడి కాలేజీ పెట్టాలని, ఒక ఊర్లో పెట్టాలని ఆయన కోరుకుంటే ఆ బీఈడి కాలేజీ గురించి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆ కాలేజీ తీసుకురావటమే కాకుండా బుర్రిపాలెంలో ఉన్నటువంటి ఇంటిని ఆ కాలేజీ కోసం ఇచ్చారు కృష్ణ గారు మాకు. ఎందుకంటే ఆ రోజు కాలేజీ కట్టాలంటే రెండు మూడు కనీసం కోటి రూపాయలు ఖర్చు అయ్యేది, అంత డబ్బు మా దగ్గర లేదు. కాబట్టి అంత సహాయం చేసినటువంటి వ్యక్తి ఆయన, మేము ఎప్పటికీ మర్చిపోం. అందుకని ఆయన చనిపోయిన వెంటనే మా బుర్రిపాలెంలో నేను ఎంతో ఆరు లక్షలు ఏడు లక్షలు అయింది ఆయన విగ్రహం బుర్రిపాలెంలో నేను పెట్టించా ఆయన గుర్తుగా. అదేవిధంగా మీరు కృష్ణ గారి అభిమానులు ఎవరైతే కృష్ణ గారి మనస్సు చాలా అంటే ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం ఎలా ఉంటుందో అంత స్వచ్ఛంగా ఉంటుంది పాపం ఆయనకి. అలాంటి వ్యక్తికి ఒకటి కాదు రెండు విగ్రహాలు కావాలన్నా మీరు అడగండి, నేను పెట్టిస్తాను. మీకు ఎక్కడ కావాలన్నా చెప్పండి, నేను చేపించి పెడతాను. అందులో ఎటువంటి వెనకడుగు వేసేటువంటి ప్రశ్న లేదు, ఆనందంగా చేస్తాం. ఇవి ఇవి కాకుండా మీరు కన్యకా పరమేశ్వరి ఆలయం గురించి మీకు ఇష్యూస్ ఉన్నాయట్టున్నాయి. లాస్ట్ వన్ ఇయర్లో అవన్నీ తీసుకెళ్లారు. నజీర్ గారితో మాట్లాడాను, ఇదంతా సాధ్యం అవుతుంది, మనం చేయగలమని చెప్పారు. నేను ఇంకొకసారి కూడా కన్ఫర్మ్ చేసుకుంటా. అది కనుక మా పరిధిలో ఉండి ఎమ్మెల్యే ఎంపీ స్థాయిలో కనుక మేము చేయగలిగితే కోర్టుల ప్రభావం లేకుండా తప్పకుండా అది నీతి నిజమైందైతే తప్పకుండా అది మీకు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇవే కాకుండా మీరు చేసుకునేటువంటి బిజినెస్లు వేటికి కూడా ఎవ్వరు కూడా అవినీతి పరంగా లేకుండా చేసే బాధ్యత నాది. ఒక ఆన్లైన్లో my Guntur ఎంపీఓ Guntur MP రెండు రిజిస్టర్ చేసాం. ఇవి కాకపోతే ఇంకో కొత్త పేరుతో ఒక వెబ్సైట్ పెడతాం త్వరలో. అక్కడి నుంచి మీరు ఏ కంప్లైంట్ ఉన్నా, మీకు ఏ అధికారి కానీ ఎవరైనా సరే అవినీతి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మీరు మమ్మల్ని డైరెక్ట్గా రీచ్ అవ్వచ్చు మీ సెల్ ఫోన్ నుంచి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అవినీతి లేకుండా మీకు మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇలాంటి బేసిక్స్ అన్నీ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా మీ పిల్లలకి కానీ ఇంకొకరికి కానీ ఒక ఇన్స్పిరేషనల్గా వాళ్ళకి కావాల్సిన మెంటర్గా, వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాలు తెప్పించే పనిలో కానీ, ఇండస్ట్రీస్ తీసుకొచ్చే విధంగా కానీ, ఏ ఏ విధంగా అయినా సరే మీకు ఎటువంటి సహకారం కావాలన్నా మనస్ఫూర్తిగా చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు. నేను ఏది ఆశించి రాలేదు, మీ అందరికీ తెలుసు, అఫిడవిట్లో చూపించాను. నాకు డబ్బు అవసరం లేదు, దాని మీద ప్రేమ లేదు.
మీరు ఇందాక ఆ ఫోటో చూస్తూ ఉంటే చూశారు కదా, చక్కగా రోజు సూట్లు వేసుకొని ఆఫీస్కి వెళ్ళేవాడిని. ఇప్పుడంతా వైట్ షర్ట్లోకి వచ్చేసా. ఈ కాస్ట్ కూడా చాలా తక్కువ కాబట్టి రోజు భోజనం కూడా ఎక్కడో చోట ఫ్రీగానే పెడుతున్నారు, భోజనం ఖర్చులు కూడా. ఏదేమైనప్పటికీ ఇలా చక్కగా అందం మీరందరూ ఆనందంగా ఉండే విధంగా అందులో నా పాత్ర ఉంటుందని తెలియజేసుకుంటూ ఇంత అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
T D P, B J P, Janasena మిత్రపక్షాల కూటమి తరపున Guntur పార్లమెంట్ సీటుకు పోటీ చేస్తున్న pemmasani chandrasekhar గారికే ఓటు వేద్దాం. మన Guntur ని గెలిపించుకుందాం.